మనం బోథ్ నియోజకవర్గంలోని సిరికొండ మండలంలో ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అవుతుంది. వాళ్ళు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, ఆ విషయాల గురించి సిరికొండ మండలంలోని ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఎక్కడన్నా ఇది?
మా సిరికొండనే
సిరికొండేనా? ఎట్లుంది అభివృద్ధి ఇక్కడ సిరికొండలా?
ఉన్నది గిట్ల ఇక
ఇట్లా అంటే ఏమేమి ఉన్నది?
ఉన్నది గిది, ఇంకేముండదు, ఏం లేకుండా వ్యవసాయమే.
ఏం చేస్తారు మీరు? ఎట్లుంది వ్యవసాయం? రైతు బంధు
రైతు బంధు ఇంకా ఇవరకు రాలే,
మొన్ననే వేసే కదనే రెండు నెలల క్రితం.
ఒకసారి వచ్చింది అంతే. kcr ఇచ్చిన పైసలు వచ్చినాయి, రేవంత్ రెడ్డి అయితే ఇంకా రాలే. ఎత్తన్నాడు ఇరవై మూడుకి ఏమైనా ఇరవై నాలుగు మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చింది. ఇంకెప్పుడు ఎత్తాడో ఏమయ్యా.
ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగా చేస్తుందా, అప్పుడున్న ప్రభుత్వం బాగా చేసిందా?
అదే బెస్ట్ ఉండే టీఆర్ఎస్ఏ.
ఏది? టీఆర్ఎస్ఏ బెస్ట్ ఉండేనా? ఎందుకు కాంగ్రెస్ కూడా మంచిగా చేస్తున్నారు కదా, ఇందిరా మిల్లు ఇస్తున్నారు, రైతు బంధు ఇస్తున్నారు చెప్తున్నారు.
అది ఉన్నోళ్ళకి ఇస్తుర్రు, గరీబ్ వాళ్ళకైతే ఎవరికైతే రాలేదు.
ఇందిరా మిల్లు మీ ఊళ్ళో
పంచుకున్నారు వాళ్ళ లీడర్షిప్ లీడర్షిప్లే వాళ్ళు వాళ్ళే
ఎవరు పంచుకున్నారు? నిజంగా లబ్ధిదారులకు రాలేదా?
రాలే, పేదవాళ్ళ కోనికి రాలే ఇంకా ఇల్లు.
పేదలకు ఎవరికి వచ్చినాయి మరి ఆ ఇండ్లు?
అవి వాళ్ళు బోర్లకి ఇచ్చుకున్నారు, వాళ్ళ లీడర్లకు వాళ్ళే పంచుకున్నారు అంతే. ఇదైతే సరే పేద
మీరు వ్యవసాయం ఏమేమి పంటలు పండిస్తారు మీరు?
మక్క, జొన్న, పత్తి.
మక్క, పత్తి. ఇది వరి వేయరా?
వరి లేదు మాకు, లేదు లేదు నీళ్ళు లేవు కాబట్టి ఇవే మూడు పంటలు ఇక.
వరి లేదా? నీళ్ళు నీళ్ళు లేవా? ఇవే పంటలు పండుతున్నాయి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా,
సర్పంచ్ ఇక ఇంకా సంవత్సరం అయిపోయా, సర్పంచ్లు అయిపోయి ఇప్పుడు ఇంకా గ్యారంటీ కూడా లేదు.
అయిపోయింది కరెక్ట్. ఇప్పుడు మళ్ళీ
సర్పంచ్ అయితే గ్యారంటీ కూడా లేదు సిరికొండ మోడల్. ఇంకా ఇంకేడున్నాయి, ఆమె సంవత్సరంగా ఎక్కువ అయిపోతుంది సర్పంచ్ అయిపోయి ఇంకెప్పుడు పెడతాడు ఎలక్షన్లు ఇక.
ఎవరికి ఇప్పుడు పెడతారా?
ఏమో డౌటే అది కూడా అంటుండు ఏమో.
సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నప్పుడు కాంగ్రెస్కి ఉంటుందా, బీఆర్ఎస్కి ఉంటుందా, బీజేపీకి ఉంటుందా?
అది మనం చెప్పలేము ఇక, పబ్లిక్ నుంచి ఉంటుంది, జనం బట్టి జనం నుంచి ఉంటుంది అంతే.
పబ్లిక్ నుంచి అంటారా? అంతే అంటారా? ఎక్కడన్నా మీది?
మాది సిరికొండ సార్.
సిరికొండేనా? ఇదే పని చేస్తావా?
అవును సార్. అవును సార్. అవును సార్.
చాయ్ చాయ్ అమ్ముతారా?
అవును సార్.
ఎంత వస్తాయి రోజుకి?
రోజు వెయ్యి రెండు వేలు అవుతుంది సార్.
ఏంది ఇది ఇది ఇట్లా పెడితే తిప్పుతున్నావు? ఇది కొలిమిలాగా,
కొలిమిలాగానే ఉంటుంది సార్ ఇది.
ఇక్కడ కొలిమిలాగానే ఉంటుందా?
పాత గ్యాస్ కూడా ఉంది కానీ ఇది సార్.
ఏం రోజుకి ఎంత వస్తాయి?
రోజు అదే ఐదు వందలు వెయ్యి మిగులుతుంది దాంట్లో.
మంచిగా సం మంచిగా వెళ్తుందా? ఫ్యామిలీ గడుస్తుందా?
అవును అవును సార్.
మీ సొంతమైన హోటల్ ఇది?
లేదు సార్, కిరాయి
ఇప్పుడు ఇది మీకు ముద్ర లోన్స్ వస్తాయి కదా, గవర్నమెంట్ ఇస్తుంది కదా,
సార్ ఇవ్వలేదు సార్, ఇప్పటిదాకా ఇవ్వలేదు, ఇవ్వలే ఇప్పటిదాకా.
మీరు తీసుకుంటే ఇస్తారు, మీరు తీసుకుంటే ఇస్తారు కదా.
ఏమో సార్.
అడగలే ఇప్పుడు.
ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా చేస్తుంది పాలన?
పాలన సార్ మాకు తెలియదు సార్. తెలియదు సార్ మాకు.
తెలియదంటే ఇప్పుడు మీ ఊరికి రోడ్లు కానీ, నీళ్ళ సౌకర్యం కానీ, బస్సులు కానీ?
మంచిగా ఉన్నది సార్.
బస్సులు మంచిగానే వస్తున్నాయా?
బస్సు రాదు సార్ మాకు. బస్సు రాదు.
బస్సు రాదు. మీరు మీ ఎమ్మెల్యే వచ్చినప్పుడు మరి మా ఊరికి బస్సు వస్తుంది అడిగారు ఎప్పుడన్నా?
అడగలేదు సార్.
మరి అడగాలి కదా, అడగాని ఎట్లా వస్తుంది? మీకు కరెంట్ మంచిగా ఉంటుంది ఇక్కడ?
కరెంట్ మంచిగా ఉంటుంది సార్.
బిజినెస్ మంచిగా నడుస్తున్నాయా?
అవును సార్.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఏ సర్పంచ్ ఎలక్షన్ వస్తే కాంగ్రెస్కి మొగ్గు చూపుతారా, టీఆర్ఎస్ మొగ్గు చూపుతారా, బీజేపీ?
సార్ అది అప్పుడు అప్పుడే సార్.
అప్పుడు అప్పుడే అంటవా?
అప్పుడు అప్పుడే సార్.
ఇప్పుడు ఏం చెప్పలేరా?
ఇప్పుడు ఏం చెప్పలేరు.
పైసలు ఇస్తారా ఓటుకు?
ఏ సార్ ఇవ్వలే ఇప్పటిదాకా. ఇవ్వలే.
ఓటుకు?
ఇవ్వలే.
ఓటుకు ఎంత పలుకుతుంది అప్పుడు సర్పంచ్ వెయ్యి రెండు వేల?
ఏమో సార్ మాకు తెలియదు. తెలియదు సార్. తెలియదు సార్.
తెలియదంటవా?
మాది రిమ్మ గ్రామం.
రిమ్మ గ్రామం.
సిరికొండ మండలం.
మీ ఎట్లుంది మీ ఊళ్ళే అభివృద్ధి?
సార్ ఎప్పుడైతే మా మా ఊరికి పైలట్ విలేజ్ తీసుకున్నారు సీఎం సార్ వాళ్ళు, కలెక్టర్ వాళ్ళు తీసుకున్నారు పైనుంచి. అయితే ఇప్పుడు మా ఊర్లో ఇల్లు నడుస్తున్నాయి సార్, ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ నడుస్తుంది ఇప్పుడు.
అందరికి వచ్చినాయా?
మా జీపులో మినిమం వన్ ఫిఫ్టీ ఉంటుంది సార్. రెండు గ్రామాలు ఉంటాయి, తిమ్మాపూర్, రాజన్పేట, రిమ్మ. మా ఊరు పెద్దది ఉంటుంది. అయితే ఇప్పుడు మా ఊళ్ళో సెవెంటీ ఎయిట్ ఇల్లు నడుస్తున్నాయి, అందరూ ఖాళీ చేసిన ఇల్లు కడుతున్నాం సార్.
ఇల్లు కడుతున్నారు ఈ గవర్నమెంట్. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లుంది
సార్? అంతే ఇంకా ఇతను అతను ఇంతకుముందు అదే టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఇప్పుడు అంటే కొత్త కొత్తగా ఈయనకి ఏమంత ఇది లేదన్నట్టు.
ఏది లేదు
కాంగ్రెస్ది సీఎం కొత్త కదా, అనుభవం అంతా ఇది ఎట్లా చేయాలా ఏం అనేది.
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరంన్నర అవుతుంది, ఇంకా ఏం కాలే.
ముందు ముందు చేస్తారు అనుకుంటారా మరి?
ఏమో సార్ ఇక చూద్దాం ఇక ఒక.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
అవును.
ఎట్లుంటది అప్పుడు? రసవత్తంగా ఉంటుందా?
అప్పుడు
కాంగ్రెస్ టీఆర్ఎస్ ఉంటుందా, బీజేపీ ఉంటుందా?
కాంగ్రెస్ టీఆర్ఎస్ ఉండొచ్చు సార్, బీజేపీ ఏమో.
బీజేపీ ఉండదు అంటవా? కొద్దిగా పైకి ఎవరు లేస్తుంది, కాంగ్రెస్ ఉంటుందా, టీఆర్ఎస్ ఉంటుందా?
టీఆర్ఎస్ ఉండొచ్చు సార్, నాకైతే ఐడియా.
టీఆర్ఎస్ ఉండొచ్చు అంటవా?
అవును.
మీదేవరే?
నాది ఇది నిజాం కూడా కానీ ఈడనే ఉంటాను నేను.
ఈయన ఏం పని చేస్తారు మీరు?
వ్యవసాయం.
ఏం వ్యవసాయం చేస్తారు?
చేనులని పని.
మీ సొంతం ఉందా? ఎన్ని ఎకరాలు ఉంది?
పది ఎకరాలు ఉన్నాయి.
పది. ఏం పండిస్తారు దాంట్లో?
ఏం పత్తి ఉంటుంది, సోయా ఉంటుంది.
గిట్టుబాటు ధర వస్తుందా మంచిగా? ఎంత వస్తుంది అమ్మితే?
అమ్ముతే అది రేటు బట్టి ఉంటుంది. అది
రేటు బట్టి మంచిగా వస్తుందా మీకు? ఖర్చులు పోను
గవర్నమెంట్లే అది అట్లా ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ బాగుందా, అప్పుడు గవర్నమెంట్ బాగుందా?
ఇప్పుడు ఏమో
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా, రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎట్లుంది?
అంతే బరోబరే నడుస్తుంది కానీ
అంతా బరాబర్ నడుస్తుందా? మీ ఎమ్మెల్యే ఇప్పుడు అనిల్ జాదవ్ గారు ఉన్నారు, ఆయన ఇప్పుడు ఈయన చేస్తున్నా, అంతకుముందు బాబురావు
మనది సిరికొండ ఇచ్చోడ మండలం కదా, ఇది ఇందరవెల్లి మండలం.
ఇంద్రవెల్లి అది ఆయనకు వస్తుందా, బొజ్జకు వస్తుందా?
బొజ్జు.
మీ మీది కూడా అదేనా, బొజ్జనా? ఎట్లా చేస్తున్నారు బొజ్జ?
మనకు మంచిగా చేస్తుంది, మంచిగానే చేస్తుంది.
మంచిగానే చేస్తుందా?
మీదే ఊరు అన్న ఇది?
సిరికొండ.
సిరికొండ. ఎట్లుంది అభివృద్ధి ఇక్కడ సిరికొండ?
మంచిగా ఉన్నది ఇక.
మంచిగా అంటే ఏముంది చెప్పు?
పంటల గురించి చెప్పాలనా? ఇది
పంటల గురించి కానీ, రోడ్ల గురించి కానీ, స్కూళ్ళ గురించి కానీ, బస్ గురించి కానీ మీ ఇష్టం.
బస్ అంటే అస్సలు లేదు మా ఊళ్ళో.
మీ ఊరికి బస్సు లేదు.
బస్ లేదు. ఒక పే ఆటో నింపాలంటే బండ్లు పోతాయి. ఆ ఒక పేషెంట్ అయితే ఆడు ఇండే మునిగిపోతాడు. ఆడు నింపేదాకా ఆడు పోనే పోనే పోరు.
హాస్పిటల్ పోవాలంటే మీరు ఎప్పుడైనా ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళారు ఇది?
హాస్పిటల్ పోవాలంటే. ఎమ్మెల్యే ఓట్లంటే టైంలో మంచి మంచి మాట్లాడితే ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అంటారు. అసలు టైంలో చట్ట కొట్టేస్తారు, ఏం చెయ్యరు. ఇది ఇస్తాం, మీ రోడ్లు చేస్తాం, లేకపోతే మీ స్కూల్కి మంచిగా డెవలప్మెంట్ చేస్తాం, రోడ్డు మంచిగా చేస్తాం, బస్సులు ఒకటి రెండు తోలేస్తాం అంటారు. ఒకటి ఇంకా లేదు, ఒక్కటి ఇంకా లేదు.
ఒక దిక్కు లేదు,
అది వచ్చిన ఒక మాట నచ్చింది బస్సు అంటే అది పాంచ్ బజే, అది పాంచ్ బజే ఎవరు పోతారు?
పాంచ్ బజే ఇంకా
పాంచ్ బజే వచ్చి పాంచ్ బజే పో, పాంచ్ పాంచ్ బజే వచ్చి ఛే బజే పోవుడు. వాళ్ళని పోతారా సాయంత్రం బస్సుకు?
ఆపద సాపద వస్తే ఆటోలో ప్రాబ్లం అవుతుంది.
అసలు టైం అంటే మా పొద్దుగాల ఆట్ నౌ బజే బండి వస్తే పోతారు. ఒక ట్రిప్ దో బజే ఉండాలి, మళ్ళీ ఒక ట్రిప్ చార్ పాంచ్ అక్కడ నుంచి వచ్చేది ఉండాలి. అది పద్ధతి ఉంటుంది. లేకపోతే పాంచ్ పాంచ్ బజే బండి సిరుకుండా వచ్చి ఛే బజే పోరు. ఎవరైనా ఇబ్బంది ఉంటే ఎవరైనా పోతారా?
ఇప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుండే, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుంది సార్? కేసీఆర్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
కేసీఆర్ ప్రభుత్వం అట్లా నుండి ఏమేమి చెప్పుకుంటా పోయింది, ఏం ఇయ్యాలి, ఏం చేసింది అని. అది ఇంకా అన్ని అన్ని రేట్లు పెరిగిపించింది, ఏం లాభం చేసింది అని. నూనెది కానీ ఇక్కడ ఇచ్చింది, అక్కడ తీసింది. రైతుకు చెప్పింది అరే ఇది మంచిగా రైతు బంధు వేసింది. అది బీస్ బీస్ సంచి అప్పుడు ఎంత ఉండే మాకు సాత్ సో ఆట్ సోకు ఉండే, ఇప్పుడు తేరా సో చిల్లర ఉన్నది.
ఏంటిది
అది? బీస్ బీస్ జీరో తేరా. ముందు సాత్ సో ఏడు వందలకు ఉండే, ఇప్పుడు తేరా సో పచాస్కు ఉన్నది. డిఏపి రేటింగ్ అదే ఉన్నది. ఏం తగ్గిపించింది? ఇక్కడ రైతు బంధు ఇస్తున్నది, అక్కడ ఒత్తుతున్నది. రైతుకు లాభం ఏం చెప్తుంది? నూనె ధర పెరిగింది, చక్కెర ధర పెరిగింది, ఏం తక్కువ ఉన్నది?
మీరు ఏం పంటలు వేస్తారు మీరు?
మేము జొన్న వేస్తాం, పత్తి వేస్తాం, వరి వేస్తాం.
గిట్టుబాటు ధర ఇస్తున్నా వస్తుందా? ధరలు మంచిగా వస్తున్నాయి అప్పుడు అమ్మినప్పుడు, మార్కెట్లో తీసుకెళ్ళినప్పుడు?
పత్తి ధర ఏం చెప్పిండ్రు అప్పుడు? బారసో తేరసో బారా హజార్ తేరా హజార్ అన్నారు. మరి సాత్ సో సాడే ఏడు ఏడున్నర తోటి కొన్నారు. ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల రెండు వందలు అంతే. చెప్పుడు మస్తు ఉంటుంది ఇక చేసుడు అదే.
ఇప్పుడు అన్ని ప్రభుత్వాలు అట్లే ఉన్నాయా? ఈ ప్రభుత్వం ఏమైనా కొత్త ఏమైనా
ఇది ఇంకా అంతే చేసింది, అది ఇంకా అంతే చేసింది, ఇది ఇంకా చెప్పింది ఎక్కువ అంతే ఇచ్చింది, అది ఇంకా చెప్పింది ఎక్కువ ఇచ్చింది తక్కువ.
ఇప్పుడు రైతు బంధు ఇట్లా టైం పడుతున్నాయి మరి?
ఇప్పుడు ఇది రైతు బంధు బరాబర్ టైంకి పడతలేదు.
పడట్లేదా?
పడతలేదు, ఇంకా పడలే, పడుతుండొచ్చు కానీ ఇప్పుడు పడలే.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి కదన్నా, ఎట్లుంటుంది సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే? బీఆర్ఎస్కి ఉంటుందా, కాంగ్రెస్కి ఉంటుందా, బీజేపీకి ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు ఒక మాట కాంగ్రెస్కి చూడాలి ఇంకా సర్పంచ్ ఎలక్షన్.
కాంగ్రెస్ వస్తే బాగుంటుంది.
కాంగ్రెస్ ఉంటేనే మంచిగా చూడాలంటే కాంగ్రెస్ ఇంకా మంచిగా చెప్పింది, ఇంత పిల్లగాలు చదువుకున్నారు, మా వాడు ఇంకా మస్తు చదివిండు, ఇప్పటిదాకా జాబ్ జాబ్ అనుకుంటే జాబ్ ఇంకా రాకపోయి ఆ ప్రభుత్వం గట్లా చేసింది, ఏదో వాగ్దానం చేసిండ్రు, ఇట్లా చేస్తాం ఇంటి ఇంటికి ఒక జాబ్ ఇస్తామని కేసీఆర్ చెప్పిండు. ప్రతి ఇంటికి ఒక జాబ్ అన్నాడు, ఒక జాబ్ లేదు, బీబ్ లేదు. రేవంత్ రెడ్డి ఇంకా ఏం చేస్తాడేమో, ఇక జాబ్ అనుకుంటాడు, పోస్ట్ చేస్తాం అనుకుంటా పోతున్నాడు. మావాడు చదువుకుంటా పరేషాన్ ఉన్నారు, పైసలు అంతా బర్బాద్ అవుతున్నాయి, జాబ్ లేదు, బీబ్ లేదు. అమ్ముడు ఆ లోపల అమ్ముడు పోతున్నాయి జాబులంతా.
అంతే అంటారా?
ఆ గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాసిండు, గ్రూప్ వన్ రాసిండు, ఒకటి ఇంకా రాక అవి పైసలు ఉంది జాబు లేనుంది ఏం లేదు.
వేస్తే గవర్నమెంట్ నోటిఫికేషన్ వేస్తే ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది కదా,
చేస్తుంది లాస్ట్కి పోయినప్పుడు.
అంతే అంటారా? ఏం సేట్జీ ఎట్లుంది వ్యాపారాలు ఇక్కడ?
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది, మంచిగా చేస్తుంది.
ప్రభుత్వం ఎట్లా చేస్తుంది? ఏమేం చేస్తుంది?
అంతా ప్రాబ్లం చెప్పింది అవుతుంది, మెల్లగా మెల్లగా అవుతుంది.
మీ ఊరికి ఏం సమస్యలు ఏం లేవా?
అట్లా ఉన్నాయి, అట్లా కావాలంటే మస్తు ఉన్నాయి.
ఒక మూడు చెప్పు, మస్తుగా ఉన్నాయి మూడు చెప్పు.
ఎట్లన్నా రోడ్లు మంచిగా అయినాయి, ఇంకా సీసీ రోడ్ వేసినారు, మంచిగా అయినది పని, కరెక్ట్ అది మంచిగా ఉన్నది, అంత పని మంచిగా ఉన్నాయి.
పని మంచిగా ఉంది అంటారు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎట్లున్నారు?
కేసీఆర్ ఉండే మంచిగా అయినా పబ్లిక్ బాగా బాగా సుగును ఉండే, పైసలు వస్తుండే. ఇప్పుడు రైతు బంధు బాగా ఆశ ఉండే, ఇప్పుడు పైసలు లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, పైసలు కొన్ని వచ్చినాయి, కొన్ని ఆగినాయి, పబ్లిక్ టైట్ ఉన్నాయి.
పబ్లిక్ టైట్ ఉంది అంటారు. బిజినెస్ ఎట్లున్నాయి? మీ బిజినెస్ ఎట్లున్నాయి?
బిజినెస్ బాగా తక్కువ అయింది సార్, తక్కువ అయింది.
ఎందుకు తక్కువైనాయి?
ఇంత పబ్లిక్ పైసలు లేక
ఇస్తుండు కదా రేవంత్ రెడ్డి కూడా అన్ని స్కీమ్స్ ఇస్తుండు కదా.
తిత్తున్నాడు, ఇంకా పాపం చెప్తాడు, మెల్లగా మెల్లగా తిత్తాడు, ఇట్లా అట్లా చేసి తిత్తాడు.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి కదా, ఎట్లుంటది అంటావు? కాంగ్రెస్ ఉంటుందా, బీఆర్ఎస్ ఉంటుందా, బీజేపీ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు సార్ ఎట్లా అంటే గవర్నమెంట్ ఏది ఉంది అదే వస్తుంది ఇప్పుడు. ఎట్లా అంటే సార్
గవర్నమెంట్ ఏది ఉంటే అది వస్తుంది. మీ ఊళ్ళో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిరా ఈ ఊళ్ళో?
ఇవాళ రాలే, ఇప్పుడు వచ్చింది అట.
అవునవును,
ఇంకా వాళ్ళకి వచ్చింది అట, మనకు రాలే ఇంకా, మనం కట్టుకున్నాం మనం సొంతమే.
అంతే అంటారా? ఇది ఎక్కడ లోకల్ ఇక్కడేనా? ఇదే ఊరా?
మాది మాదాపురం, ఇక్కడ షాప్ ఉన్నది.
మాదాపురమా? ఎట్లుంది ప్రభుత్వం?
ప్రభుత్వం బరాబర్ ఉన్నది, మంచిగా లేదు.
మంచిగా లేదా? ఏమైంది? మంచిగా అన్ని స్కీమ్స్ ఇస్తున్నావు
ఏమి ఇస్తున్నారు అంటే చెప్తున్నారు కానీ ఇస్తలేరు కదా.
అంటే ఏమి ఇస్తలేరు? అన్ని ఇస్తున్నారు కదా.
ఇప్పుడు రైతు బంధు రైతులకు మాకైతే ఏం లేదు కానీ చేను
మీకు కూడా రాజీవ్ యువశక్తి పెట్టారు కదా,
ఏమి ఇచ్చిన ఏమి ఇస్తలేరు,
సెంట్రల్ గవర్నమెంట్ ముద్ర లోన్లు ఇస్తున్నది.
ఏమో తెలియదు అది.
మీ ఊరికి ఏం సమస్యలు ఉన్నాయి ఇక్కడ? మీ ఊరికి సమస్యలే
మా ఊరికి బాగా ఉండే సమస్య ఏం చెప్పాలా,
ఒక మూడు చెప్పు, ఒక మూడు చెప్పు సమస్యలు ఏమి?
మూడు చెప్పాలా?
మూడే చెప్పు.
ఒకటైతే రైతు బంధు రాలే,
రైతు బంధు రాలే, ఇంకొకటి
మళ్ళా ఇంకా బాగా ఉన్నాయి ఇంకా ఇట్లా చెప్తున్నారు.
బగ్గా అంటున్నావు, ఒకటే చెప్పినావు.
డబుల్ బెడ్ రాలే, ఇస్తున్నారు కానీ ఎప్పుడు వస్తుంది అది?
ఎందుకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని చెప్తుంది కదా ప్రభుత్వం.
అట్లా అన్నీ చెప్తున్నారు, ఇస్తలేరు
అని చెప్తున్నారు కానీ ఇవ్వట్లేరు అంటావు. ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఎట్లుంది మీ ఊరికి?
ఇప్పటికి.
నీళ్ళ సౌకర్యం
నీళ్ళ సౌకర్యం అయితే లేదు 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 లేదు.
నీళ్ళ సౌకర్యం సరిగా లేదా? ఈ మరి కరెంటు సౌకర్యం ఎట్లుంది? మంచిగా వస్తుందా కరెంటు?
ఆ కరెంట్ వస్తున్నది, గంట గంట పోతున్నది.
గంటగా
అప్పుడు ఎట్లా చౌ ఇరవై నాలుగు గంటలు ఉండే కేసీఆర్ జమానాలో, ఇప్పుడు ఏం లేదు కరెంట్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే వస్తాడా మీ మండలానికి ఎప్పుడన్నా? మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కానీ ఏం
ఎమ్మెల్యే వస్తాడు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే వస్తాడు, అనిల్ జాదవ్.
ఏం పేరు మీ ఎమ్మెల్యే పేరు? ఏం పేరు? అంతకుముందుకున్న ఎమ్మెల్యే
రాడరు బాపురావు ఆయన రాకపోతుండే, ఈయన ఈయన మంచిగా ఉన్నాడు, మంచిగా.
ఆయన కూడా వస్తుండా? ఆయన రాకపోతే ఈయన మంచిగానే ఉండా? అనిల్ జాదవ్.
సీఎం ఎవరు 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 ఎక్కువ బాగా చేసారు, కేసీఆర్ రేవంత్ రెడ్డి?
కేసీఆర్.
కేసీఆర్ చేసి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా త్వరలో, ఎట్లుంటుంది అన్నప్పుడు?
అంతా కేసీఆర్దే ఉంటుంది గాలి.
ప్రభుత్వం కేసీఆర్ కాదు కదా?
కాదు కానీ వాళ్ళది ఉంటుంది, వీళ్ళకు ఎవరు మాట పట్టించుకోరు.
పట్టించుకోరండవా? ఎక్కడన్నా మీది?
అనంతపురం, ఇంద్రవెల్లి మండలం.
ఇంద్రవెల్లి మండలం. ఎట్లుంది పాలన, ఎట్లుంది ప్రభుత్వం?
ఏ వెస్ట్ ఉన్నాయి, వెస్ట్ ఉన్నాయి, గందరగోళం ఉన్నాయి.
గందరగోళం అంటే?
గందరగోళం అంటే ఏమి ఇచ్చిండ్రు? ఏమి ఇచ్చిండ్రు?
రైతు బంధు ఇస్తున్నారు, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారు.
ఏ లేదు లేదు, వట్టి చెప్పుడే.
ఫ్రీ బస్ ఇస్తున్నారు. ఫ్రీ బస్ వస్తలేదా?
ఫ్రీ బస్ ఉన్నాయి కానీ రైతు బంధు లేదు గరీబులకు. ముఖ్యం మాకు రైతు బంధు.
పైసలు గవర్నమెంట్ దగ్గర పైసలు లేవు.
ఎందుకు పైసలు లేవు? ఎందుకు పైసలు లేవు?
పైసలు అన్ని అన్ని
అప్పుడు అప్పుడు మేము ఓటు వేసినాం ఇస్తామని, ఇప్పుడు ఏమి ఇస్తలేరు.
మరి ఎట్లా మరి?
ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ వస్తారు మళ్ళీ.
సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే ఎట్లుంటది?
మేము కేసీఆర్కి ఎత్తాం.
ఎందుకు కేసీఆర్ ఎందుకు ఎత్తారు? ఇంకా మూడున్నర సంవత్సరాలు ఈ గవర్నమెంటే ఉంటుంది.
కానీ కేసీఆర్కి ఎత్తాం మేము. కేసీఆర్కే.
కేసీఆర్కే?
కేసీఆర్కే.
ఏమి ఇచ్చిండే కేసీఆర్?
కేసీఆర్ మంచిగా ఇచ్చిండు.
ఏమి ఇచ్చిండు? మూడు చెప్పు, మూడు చెప్పు.
అవి నీళ్ళు ఇచ్చిండు ఊరు ఊరుకు, మరి రైతు బంధు ఇచ్చిండు, కైలానం ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు.
కళ్యాణ లక్ష్మి ఈయన రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ ఇస్తున్నాడు, ఇందిరా ఇల్లు ఇస్తున్నాడు, పింఛనీళ్ళు ఇస్తున్నాడు.
ఇగో ఇల్లు చెప్పుడు ఎక్కువనే కానీ ఊరుకు రెండు ఇల్లు.
రెండెందుకు? పది ఇల్లు, పద్నాలుగు.
మా ఊళ్ళో ముప్పై ఇల్లు ఉన్నాయి, రెండు వచ్చినాయి.
అదేంది?
ఏమో మొత్తం వాళ్ళు మింగుతారు మళ్ళా. చెప్పుడు ఎక్కువ.
మింగుడంటే ఎవరు మింగుతున్నారు?
వాళ్ళ లీడర్, కాంగ్రెస్ లీడర్.
లీడర్లు, అంతకుముందు టీఆర్ఎస్ లీడర్ మింగలేదా?
కానీ మంచిగా చేసిండు కదా, మంచిగా చేసిండు.
మంచిగా చేసిండా? నువ్వు కేసీఆర్ జిందాబాద్ అన్నట్టు.
కేసీఆర్ జిందాబాద్.
ఎందుకు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి అయ్యాం మేము రేవంత్ రెడ్డికి.
సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే చేయి గుర్తుకుంటాయా, కారు గుర్తుకుంటా?
మేము కార్కు గుర్తాం. కార్కే.
పువ్వు గుర్తు?
పువ్వు గుర్తుకు అయ్యాం.
చేయి గుర్తు?
చేయి గుర్తుకు.
సిరికొండనేనా? ఎట్లుంది ఇక్కడ ప్రభుత్వం?
ఇక్కడ అంటే మంచిగానే ఉన్నది, బెస్ట్ ఉన్నది.
బెస్ట్ ఉందా? మీ ఊరికి ఏం ప్రాబ్లమ్స్ ఏం లేకుండా అన్ని తీర్చేసారా?
లేవు లేవు లేవు, మంచిగా ఉన్నది.
ఏమేమి ఉన్నాయి సమస్యలు? రోడ్లు బాగాలేదు అంటారు, బస్సు రాలేదంటారు.
మంచిగా ఉన్నది చెప్తారు ఎవరైనా ఏమైనా అంటారు.
అంతే అంటావా? అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే?
ఇప్పుడు కూడా బెస్ట్ ఉండే, అప్పుడు కూడా బెస్ట్ ఉండే.
ఏంది
ఇప్పుడు కూడా బెస్ట్ ఉన్నది, అప్పుడు కూడా బెస్ట్ ఉండే.
అప్పుడు కూడా బాగుందా? అప్పుడు బాగుండే, మరి ప్రభుత్వం పోయింది కదా.
ప్రభుత్వంది ప్రాబ్లం కాదు అక్కడ, లీడర్స్ది ప్రాబ్లం. ప్రభుత్వం ఏదైనా మంచిగానే ఉంటుంది, లీడర్స్
లీడర్షిప్ ఇక్కడ మీ ఎమ్మెల్యేలు మంచిగా చేయట్లేరా ఇక్కడ?
మంచిగా ఉన్నారు అంతా ఎమ్మెల్యే దాకా కాదు కానీ
లోకల్ లీడర్సా? లోకల్ లీడర్స్ సరిగా చేయట్లేదా?
సరిగ్గా కూడా చేస్తుండ్రు కూడా, చేస్తలేరు కూడా, రెండు కూడా ఉన్నాయి.
రెండు ఉన్నది సరిగా చేస్తూ
కన్ఫర్మేషన్ ఏది లేదు, కన్ఫర్మ్ చెప్పాను.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎట్లుంటుంది?
మంచిగా ఉంటుంది. ఇంకేం ఎట్లా ఉం
మంచిగా అంటే టీఆర్ఎస్కి ఎక్కువ మొగ్గు చూపుతారా, కాంగ్రెస్కి ఉంటుందా?
అట్లా చెప్పలేము. అట్లా ఏం మనిషి ఏమో చె- ఆ, అట్లా కూడా ఉంటుంది.
క్యాండిడేట్ బట్టి ఉంటుందంటవా? ఇప్పుడు క్యాండిడేట్ ఒక ఆయన అరే మంచోడు ఉన్నాడు, లేకపోతే ఓట్లు పైసలు చూసి ఓట్లు ఎత్తారా?
క్యాండిడేట్ అట్లా కరెక్ట్ చెప్పలేం కదా మనం.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వచ్చినప్పుడు అన్న ఓటుకు వెయ్యి రెండు వేలు పంచుతారు, అది జగమెరిగిన సత్యం.
ఆ, ఆ, ఆ,
ఈ ఊళ్ళో ఎంత పలుకుతుంది అప్పుడు రేటు? వెయ్యి రూపాయలు ఉంటుందా, రెండు వేలు ఉంటుందా,
ఉంటుంది. అంతా క్లియర్లీ చెప్పలేం. అది ఉండొచ్చు, ఉండొచ్చు.
ఐదు వందలు ఉంటుందా?
ఉన్
ఇంతకుముందు సర్పంచ్ ఎలక్షన్ పైసలు పంచలేదు ఈ ఊళ్ళే?
అట్లా చెప్పలేం కదా. పంచిండు పంచకపోయిండు. నేనైతే స్టూడెంట్ కదా. అక్- ఆ, ఉన్నది, ఎందుకు లేదు.
మీకు ఓటు హక్కు ఉందా అప్పుడు? ఓటు వేసారా సర్పంచ్ ఎలక్షన్లో?
ఆ, వేసిన.
అప్పుడు ఎంత ఇచ్చారు? అప్పుడు ఇస్తానని వచ్చారా?
ఏ నేను తీసుకోలే, తీసుకోలే, ఆ ఫీల్డ్లో లేను నేను.
పోనీ
అంటే ఆ,
ఇస్తానని ఇచ్చిర్రా? పైసలు ఇస్తానని వచ్చిర్రు ఎవరన్నా?
నా దగ్గర అయితే రాలే, రాలే.
మీ దగ్గర రాలేదంటవా?
ఇంకా మావాడు అన్నాడు కదా కేసీఆర్ బెస్ట్ అంటే, కేసీఆర్ బాకీ బాగా చేసిండు కదా, అది తెలియదు మా అన్నకు. అంటే ఇప్పుడు మన తెలంగాణలో మనం కర్జా ఎంత ఉన్నాం ఎంత ఉన్నాం అదేం తెలియదు. ఆ, అప్పుడు స్టూడెంట్లకు పోస్టులు లేకుండా అది తెలియదు. ఓన్లీ రైతు భరోసా వచ్చింది, అవి ఇచ్చింది, అది ఇచ్చింది, అదే తెలుసు. కానీ స్టూడెంట్కి డైట్ వాళ్ళు ఉన్నారు పాపం, బీఎడ్ చేసిండ్రు, టీటీసీ చేసిండ్రు, వాళ్ళకు ఇంకా పోస్టింగ్ లేకుండే, ఏం లేదు, ఎగ్జామ్ లేకుండే, పాపం వాళ్ళు కూడా ప్రాబ్లం ఉండి ఉండే, అది తెలియదు. ఓన్లీ రైతు బంధు అది ఇది వాళ్ళ సమస్య వాళ్ళే చెప్తారు ప్రతిదీ.
సరే, లాస్ట్కి ఈ ప్రభుత్వం బాగుందా ఆ ప్రభుత్వం బాగుందా? బెస్ట్
ఆ, ఇప్పుడైతే ప్రిపేర్ అవుతున్నది, ఇప్పుడు చేస్తారు. ఇంకేమో వన్ టూ టూ ఇయర్స్ ఏందేమో అంతే కదా.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
ఆ, అంతే, వన్ అండ్ హాఫ్ కదా. ఏ సీఎంఓ పిఎంఓ ఇంత మనం అది ఏమ- సినిమా ఉన్నది కదా, అది అట్లా చేయలేము. ఏదో
మీ ఊరికి బస్సు సౌకర్యం సరిగా లేదంటారు, దీనికి సమస్య ఎక్కడ ఉంది అసలు?
బస్ బస్ సౌకర్యం ఉంటుంది కానీ వాళ్ళ ఖర్చులు కూడా ఆ, ఆ, అంతే.
మార్నింగ్ ఈవినింగే ఉంటుంది అంటారు. ఇది మరి ఎందుకు అధికారుల దృష్టికి తీసుకెళ్ళట్లేరు? మండలం కదా ఇది,
తీసుకుపోయినాం కానీ ప్యాసింజర్స్ లేవు కదా ఎక్కువ వాళ్ళకు కూడా.
ఎక్కట్లేరు ఎక్కడ
ఉమ్, ఎక్కుతారు కాకపోతే అవసరం లేదు ఈడ. ఉన్ అవసరం ఉన్నది కాకపోతే మంది లేరు అంత. బ బస్ ఎంటీ పోతుంది వస్తుంది అట్లా.
అట్లా, దానికోసం బస్సు పోతాం.
ఉమ్.
ఓకే, ఇక్కడేనా? ఏం చేస్తారు మీరు?
చేపలు పడతాం.
చేపలు పడతారా? ఎక్కడ ఎక్కడ చేపలు పట్టేది?
ఇటు దగ్గర మన
చెరువు చెరువు నీళ్ళు ఉన్నాయి మంచిగా?
లేవు, నీళ్ళు ఒడిచిపోయినాయి ఇప్పుడు. ఇక ఇక మళ్ళీ మెరుగు వస్తేనే ఆకులు పోతేనే అప్పుడు చేపలు అనుకో. ఇక
ఏమేమి చేపలు పట్టేది అలా?
అన్న కచ్చు, కాకిమేలు, ఆలుగు, మెరిగలు, రావురా అవటలు.
మంచిగా మీకు ద గిట్టుబాటు ధర అయ్యేది అది చేపలు అమ్మితే?
ఇక ఒకనాడు పోతుంది, ఒకనాడు వస్తుంది, ఒకనాడు పోతుంది ఇక అంతే. ఇక ఇప్పుడు
ఖర్చులు పోను అని పోను రోజుకి ఎంత మిగులుతుంది అమ్మినప్పుడు?
ఏం మిగులుతాయి సార్, అది మొత్తము ఆ పది కిలోలు తెస్తే ఒక వెయ్యి రూపాయలు దొరుకుతాయి.
పది కిలోలతో ఒక వెయ్యి రూపాయలు మిగులుతాయి.
ఇప్పుడు అయితే కొనుక్కొచ్చుకుంటే అమ్ముతుండ్రు. ఇక వంద రూపాయల కిలో తెచ్చుకుంటారు, మూడు వందల చొప్పున అమ్ముతుండ్రు ఇప్పుడు.
ఇప్పుడు
ఇప్పుడు ఇక ఇక వర్షాకాలం మళ్ళీ వరలు బాగా పోతే అప్పుడు మాత్రం జిమ్మలు ఇక అక్కడికి వెళ్ళి వస్తాయి, అడించాలకి వెళ్ళి అప్పుడు దొరుకుతాయి.
ఇప్పుడు గవర్నమెంట్ మీకు సంక్షేమ పథకాలు అని ఇస్తుందా? మీకు చేపలు
ఏమి లేదు, అవి లోనే లేదు అసలు, ఏం లేదు.
మీకు లోన్స్
చంద్రబాబు ఉన్నప్పుడు ఎక్కడ మనం సైకిళ్ళు ఓలలు మొత్తం ఇచ్చిండు, కానీ ఇప్పుడు అది ఏమీ లేదు.
kcr ఉన్నప్పుడు కూడా ఇచ్చినట్టుండు.
ఆయన కూడా ఏమీ ఇవ్వలేదు కదా.
kcr అది బండ్లు ఏదో ఇచ్చా కదా,
ఒక పారి ఇచ్చేయండి.
బండ్లు ఇచ్చిండు. మీకు చేపలు కూడా ఫ్రీగానే ఇచ్చారు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిందా ఫ్రీగా ఇస్తుందా అవి?
కరెక్ట్. అది అది సబ్సిడీ పిల్లలు, అది అది పెరగది. మనం వేసిన ఈతనమే పెరగాల.
అవి పెరగాయా?
అవి పెరిగాయి, అవి ఉంటాయి, గింత దొడ్డు ఉంటాయి, అవి పెరిగాయి అవి.
మీకు ఏమన్నా పింఛని ఇట్లా వస్తుందా మీకు?
నాకు పింఛన్ వస్తుంది.
పింఛనే ఓహో, చెయ్యి ఒక చెయ్యి ఉందా?
ఒక్కటే చేతి ఉన్నది కదా.
ఓకే ఓకే, ఆ పింఛన్ వస్తుందా? ఇప్పుడు మీకు అంటే ఇప్పుడు ఒక చెయ్యి హ్యాండ్ క్యాప్ వాళ్ళకి ఇట్లా అంటే వీళ్ళకు నాలుగు వేలు ఐదు వేలు ఇస్తున్నారు కదా.
లేదు లేదు లేదు, మాకు kcr ఉన్నప్పటి సుందే నాలుగు వేలు ఆడుతున్నాయి. ఇక ఈ వరకు పింఛన్ వేయలేనా, ఏమీ వేయలేదు. ఇక
ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుందా, ఆ ప్రభుత్వం బాగుందా?
ఏ అదే మంచిగా ఉండే కేసీఆర్ది.
kcr మంచిగా ఉందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిది
ఏది ఎత్తే ఎత్తలేడు, ఎంతో పబ్లిక్ అంటున్నది. వాళ్ళ కాళ్ళకు కూసులాడుకుంటుండ్రు. అక్కడనేమో ఆ పాలకు ఒకరు, రైతు బంధు ఒక్కళ్ళకు, మళ్ళీ ఇక్కడ ఒక్కళ్ళకు. అది ఇక్కడనైతే ఎత్తాను లేడు, పడతలేదు.
రైతు బంధు పడతలేదా?
నేను వేసినట్టు ఉన్నాడు నిన్న.
కళ్యాణ లక్ష్మి ఇట్లా?
అయ్యే అది లేదు, అది ఇవ్వలేదు.
మీ ఊరికి నీళ్ళు కానీ కరెంటు కానీ ఎట్లా ఉన్నాయి సౌకర్యాలు?
కరెంటు కూడా పోతే బరోబ్బరు అర్ధగంట ఆగిపోతున్నది. కరెంటు కూడా ఇత్తలేడు, చక్కగా ఇత్తుండా ఇత్తుండా ఇత ఇత ఇత్తలేడు, అసలే ఇత్తలేడు, కరెంటే ఇత్తలేడు అసలు.
ఇస్తలేడా? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే ఎట్లుంటుంది?
ఇక సర్పంచ్ ఉంటే అది ఎన్ని వదులుకున్నది
ఈ ఇప్పుడు ఇప్పుడు వేస్తారంట పది పదిహేను రోజుల తర్వాత, నెల రోజుల తర్వాతను.
ఎత్తారా? ఇక ఎత్తే పోవాలి నిలబడితే అలా కేసుడే. ఇక గెలని గెలని ఇక
ఇప్పుడు సర్పంచ్కి ఓట్లు పంచుతారా? డబ్బులు పంచుతారా?
పంచుతారు పంచుతారు.
ఎంత పంచుతారు?
ఇక ఎంత అంటే అది ఇప్పుడు నేను నేను దాగా ఇక తాగేటోళ్ళకు పంపించినట్టు ఒకటేసుడేనా, ఇక అంతే, ఏం ఏం లేదు.
ఐదు వందల రూపాయలు, రెండు వందలు,
ఏ గవి ఎన్నడు నా ఎన్నడు నాకు తెయ్యలేదు. ఇక వాళ్ళ గుర్తు ఇక నాకు ఎప్పుడు కూడా నేను పోను, ఏసుడు పక్కెత్తా, నాకు ఓలేదు రూపాయి అయితే ఏమద్దు, సప్పుడే పోయి ఓటు గుద్దేస్తా దానికి, అంతే.
అంతే అంటారా? ఓకే. గవర్నమెంట్ పాలన ఎట్లా ఉంది ఇక్కడ మీకు?
ఏం లేదు ఇక్కడ,
మెకానిక్ పని ఎట్లా నడుస్తుంది? మీ షాపేనా ఇది? ఎట్లా నడుస్తుంది? మంచిగా నడుస్తుందా?
లేదు, దందలు లేవు,
ఎందుకు లేదు? ఎందుకు లేవు దందాలు?
లేవు ఇక.
అంటే అప్పుడు దందాలు ఎక్కువ ఉండేదా? అంటే ఎట్లా,
పని పనులు ఉండే, రైతు బంధు అవి పడుతుండే కదా, పనులు ఎక్కువ వస్తుండే.
ఏమేమి పనులు ఉండేది అప్పుడు?
ఇప్పుడు లేవు,
ఇప్పుడు కూడా పడుతుంది కదా, రైతు బంధు పడుతుందిగా.
లేవు ఇప్పుడు, అంత జోరు లేదు ఇప్పుడు.
అంత జోరు లేదా?
మీకు రాజీవ్ యువశక్తి కింద డబ్బులు వస్తున్నాయి కదా, అప్లై చేసుకుర్రా ఏమన్నా? రాజీవ్ యువశక్తి చేసినరా?
చేసిన
ఇప్పుడు మీకు ముద్ర లోన్స్ ఇట్లా వస్తాయి కదా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ముద్ర లోన్స్.
నాకు ఏది లోన్ లేదు నాకు ఇప్పటిదాకా.
ఏమీ లేదా? ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా?
ఇప్పుడు మంచిగా ఉంది.
ఇప్పుడే మంచిగా ఉందా?
మంచిగా ఉంది సార్.
మంచిగా ఉందా? రైట్.